ఉత్తరం చూద్దామండి. ప్రవీణ్ ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. పూజలోని పరమార్థం ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
మహర్షులు ఎంత గొప్పవాళ్ళంటే మనిషి మనిషిగా ఎలా బతకాలో, మనిషి మనిషిగా ఎలా గుర్తించాలో, మనిషిని మనిషి మనిషిగా ఎలా గుర్తింపబడాలో పూజ ద్వారా తెలియజేశారు. పూజ ద్వారా పుణ్యం వస్తుందో, ఇంకోటి వస్తుందో, ఇంకోటి వస్తుందో అది నిజమే. కానీ దాంతోపాటు మనిషిని మనిషి ఎలా గుర్తించాలో, గుర్తింపబడాలో తెలుస్తుంది. పసుపు వినాయకుణ్ణి చక్కనైనటువంటి తమలపాకులో పెట్టి అక్కడ కూర్చుండబెట్టి విఘ్నాన్ని కలిగించకు అని ప్రార్థిస్తాం. అంటే ఏమిటర్థం? ఎవ్వరు ఏ పనిని ప్రారంభించినా విఘ్నం కలిగే అవకాశం ఉంది కాబట్టి ఓ వ్యక్తి విఘ్నం ఖచ్చితంగా వస్తుందని ఆలోచించుకుని విఘ్నం వచ్చినా సరే ఆ పనిని పూర్తి చెయ్యాలి అనేటటువంటి దృష్టితో ఉండరా అని చెప్పడం ఎంత గొప్ప మాట అది. మనకి తెలుగులో మాట ఉంది, కీడెంచి మేలెంచు, విఘ్నం కలుగుతుంది అని అనుకుని సిద్ధపడు. ఎంత మంచి మాట అది. వినాయకుణ్ణి, ఓ మహానుభావుడా, నిన్ను ధ్యానిస్తున్నాను, ఏ పశుముద్రలోనికి అదిగో ఆవాహన చేస్తున్నాను, ఆవాహయామి, నువ్వు దాంట్లోకి రా. ఆయన వచ్చిన తర్వాత వెంటనే ఏం చేస్తున్నాం? అర్ఘ్యం సమర్పయామి, చేతులు కడుక్కునేందుకు నీళ్ళు ఇస్తున్నానయ్యా. మన ఇంటికి ఎవరైనా చుట్టం కాని బంధువు కాని మిత్రుడు కాని వచ్చినట్టయితే ఎక్కడెక్కడో అన్నన్ని అవన్నీ ఇవన్నీ పుచ్చుకుని ఇష్టం వచ్చినట్టుగా వస్తూ ఉంటాడు కాబట్టి చేతులు కడుక్కునేందుకు నీళ్ళు ఇవ్వాలి. పాద్యం సమర్పయామి, పాదాలని స్వచ్ఛంగా కడుక్కునే ఏర్పాటు చేయాలి. ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లోనూ అలాగే పట్టణ ప్రాంతాల్లో సంప్రదాయం తెలిసిన వాళ్ళు వీధిలోనే ఒక పంపు ఉంటుంది, అక్కడ కాళ్ళు కడుక్కురండి అంటారు. ఇంకా గొప్ప అయినటువంటి వాళ్ళు అక్కడ ఇంకుడు గుంట ఒకటి ఏర్పాటు చేసి ఆ కడిగిన నీళ్లు వ్యర్థం కాకుండా ఇంకుడు గుంటలోకి వెళ్ళేలా చేస్తున్నారు. నేను చూసి ఎంత ఆనందపడ్డానో ఆ ఇంటిని. ఎందుకని నీటిని వృధా చేయకపోవడానికి ప్రత్యేకమైన లక్షణం అది. ఆ వచ్చినటువంటి వ్యక్తి పాద్యం సమర్పయామి కాళ్ళు కడుక్కున్న తర్వాత వెంటనే ఆ తడి కాళ్ళతో రాడు, తుడుచుకునేందుకు ఉపవస్త్రాన్ని ఇస్తారు. అయిపోయిన తర్వాత లోపలికి వస్తారుగా మహానుభావుడు. వచ్చిన తర్వాత ఆసనం సమర్పయామి, ఇదిగోనండి కుర్చీలో కూర్చోండి. అక్కడ ఉంది కుర్చీ, ఆయనకి తెలుసు, కానీ మనం ఎందుకు అలా అంటాం? అది మర్యాదలో ఒక భాగం. ఈవేళ పిల్లలకి విద్యాబుద్ధుల్లో విద్య మాత్రమే వస్తుంది తప్ప ఆ రెండోది మాత్రం రావడంలా ఉండడంలా, వాడికి అది ఉండాలని తల్లిదండ్రులు కూడా చాలామంది భావించడంలా. అంచేత విద్యాబుద్ధుల్లో విద్య మాత్రమే వస్తుంది, బుద్ధి అనేది ఉండడంలా. మనం నేర్పగలిగింది కేవలం పూజ ద్వారానే. వచ్చినటువంటి వ్యక్తిని ఆసనం సమర్పయామి, ఇలా కూర్చోండి. కూర్చున్న వెంటనే మీరు మనుషులు తాగుతారా, దాహం వేస్తుందా, వేయటం లేదా అని అడగకూడదు. ఆచమనీయం సమర్పయామి, మంచినీళ్ళు అక్కడ పెట్టాలి. ఆయనకి అవసరమైతే స్వీకరిస్తారు, లేకపోతే లేదు. ఎంత గొప్ప ఆలోచన.
ఆ మంచినీటిని అక్కడ పెట్టేసిన తర్వాత ఆయన అక్కడ కూర్చున్న తర్వాత ఆయనకి సంబంధించి ఎక్కడి నుంచో వచ్చారు కాబట్టి అంత దూరం నుంచి మేము చేసుకునేటటువంటి ఈ పూజా కార్యక్రమానికి అంత శ్రమ తీసుకొచ్చారు కాబట్టి నేను స్నానానికి నీళ్లు సిద్ధం చేస్తున్నాను అని స్నానానికి వెళ్ళబోయేటటువంటి ఆయనకి ఆయన ఏ దైవమైతే ఆ దైవానికి ఇష్టమైన రంగు వస్త్రాన్ని రెంటినిస్తాం. ఉదాహరణకి ఇప్పుడు మనం వినాయకుడిని పిలుస్తూ ఉంటే అరుణ అంటే రక్తవస్త్ర ద్వయం సమర్పయామి, రెండు వస్త్రాలు స్నానం చేస్తూ కట్టుకోవడానికి, రెండవది తుడుచుకోవడానికి, రెండు వస్త్రాలు ఇవ్వాలి, ఒకటి ఇవ్వకూడదు. ఆయన స్నానానికి అక్కడ నీరు తోడాము అని చెప్పి అక్కడ ఏర్పాటు చేసిన తర్వాత ఈ వస్త్రాలు రెండు ఇచ్చి స్నానం చేసి వస్తారా. ఆయన స్నానాన్ని చేసి యువతలకి రాగానే ఆ ఉపవస్త్రాన్ని పైన వేసేసుకోగానే మళ్ళీ పునః వస్త్రద్వయం సమర్పయామి, మళ్ళీ రెండు వస్త్రాలు, ఒకటి ధోతిగా ధరించడానికి, ఒకటి ఉత్తరీయంగా వేసుకోవడానికి. వచ్చేసిన వెంటనే ఏమంటే టిఫిన్ రెడీ అనకూడదు. అది మనిషి లక్షణం కాదు, అది పశు లక్షణం. అది ఎప్పుడైనా పశువు అలా చూస్తూ ఉంటుంది, వీడు ఏమైనా పెడతాడా పెట్టడా అని. ఆ వచ్చిన వాడు అలా తినేయకూడదు. వెంటనే యజ్ఞోపవీతం సమర్పయామి, మా ఇంట్లో దైవ మందిరం ఉందండి, మీరు అక్కడి నుంచి వచ్చారు కదా, మా గోత్రం ఇది, ఒక్కసారి ఈ రోజున మీరు పూజని చేసి ఆ పూజా ఫలాన్ని మా కుటుంబానికి కానీ అందించినట్టయితే మేము మీకు కృతజ్ఞులుగా ఉంటాం అని దైవ మందిరాన్ని తలుపు తీసి, నాకు ఏ శ్లోకము రాదనంటే వాడి చేత అనిపించనైనా అనిపించాలి తప్ప అకస్మాత్తుగా టిఫిన్ మీదకి దండయాత్ర చేసేలా చేయకూడదు. ఖచ్చితంగా వాడు చేయాలి. ఏం లేకపోతే ఓ శ్లోకం నేను చెప్తాను, నువ్వు చదువు, మా ఇంటి సంప్రదాయం అది. అలా నేర్పిన రోజులు జాగ్రత్తగా ఇంటికి వస్తే వస్తాడు, రాకపోతే రాకపోతాడు, నచ్చి వస్తే మొత్తం అందరితో కలిసి వస్తాడు. ఇంకోసారి నష్టమేంలా. మన సంప్రదాయాన్ని వీరి కోసం ఎందుకు చెడగొట్టుకోవాలి? గట్టితనం మనలో లేకపోవడం బట్టే హైందవ ధర్మం ఇంత పాడైపోతుంది. అక్కడ కూర్చోబెట్టి దైవ పూజని ఆయన ఇష్టకరంగా చేసిన తర్వాత ఫలాని గోత్రం వారు ఈవేళ, ఫలాని పేరు కలిగినటువంటి వాడు ఈవేళ నన్ను అతిథిగా స్వయంగా పిలిచి చక్కనైనటువంటి భోజనాన్ని తన భార్య చేత ఏర్పాటు చేస్తున్నాడని కృతజ్ఞతాపూర్వకంగా దైవానికి ఆ రోజు తాను చేసిన ఆ తపశ్శక్తికి సంబంధించిన ఫలాన్ని ధారపోసి వీళ్ళ కుటుంబాన్ని సరిగా చూడవయ్యా అంటే ఎంత గొప్ప లక్షణం ప్రాచీనులు ఏర్పాటు చేశారు. ఆ ఫలాన్నో దేన్నో వారికి మళ్ళీ మామూలుగా ప్రసాదంగా ఇచ్చి ఆయన కుటుంబం సుఖంగా అన్యోన్యంగా దంపతులుండుగాక, మీ పిల్లలందరూ కూడా విద్యలో అభివృద్ధి అవుతూ సమానానాముత్తమ శ్లోకోస్తు, అందరూ సమానంగా ఉండేవాళ్ళలో మీరు ఎక్కువగా ఉండేవాళ్ళలాగా అందరి చేత గొప్పవాళ్ళుగా చూడబడేలా అగుదురుగా కానీ ఆశీర్వదిస్తే అప్పుడు ఈవిడ మనం అనుకునే ఉప ఆహారం, ఆహారానికి ఉప సమీపంగా ఉండేటటువంటిది. మధ్యాహ్నం 2 గంటలకి చేసేటటువంటిది భోజనం అయితే పెద్ద మహానైవేద్యం అయితే, ఇప్పుడు ఉప ఆహారం తక్కువగా, ఆహారం కంటే తక్కువగా ఆహారానికి సమీపంగా పెట్టేటటువంటి భోజనం, మనం అనుకునే టిఫిన్ అనుకుందాం, దాన్ని పెట్టాలి. అది అయిపోయిన తర్వాత తాంబూలాన్ని ఇవ్వాలి. తాంబూల చర్వణం. ఆయన తాంబూలాన్ని నవలుతూ ఉన్నప్పుడు అప్పుడు దగ్గరికి జరిగి, అయ్యా ఈవేళ మీరు వచ్చారు, చాలా సంతోషం, మా కుటుంబంలో ఇలా పూజ మీకు చేశాం కదా, ఇది మా చిన్న కోరిక విన్నపము అని కానీ అన్నట్టయితే ఆ వ్యక్తి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇన్ని సేవల్ని మనం చేశాక ఆయన ఏదైనా మనం అడిగితే ఆ పనిని కాదు అనగలడా అంటాడా? ఎంత ఆశ్చర్యం! రాజసూయ యాగాన్ని చేస్తూ ఉండేటటువంటి మహానుభావుడైనటువంటి ధర్మరాజు శిశుపాలుడు వచ్చినా సరే ఇన్ని చేశాడు ఉపచర్యలు, పరిచర్యలు. ఎందుకని ఉందంటే అది చేయవలసిన విధానం అది. ఒక్కసారి ఆలోచిద్దాం, మనకి ఏమాత్రమూ నచ్చనటువంటి సర్వాధికారి పైనుండే ఆఫీసర్ ఉంటాడు, వాడంటే చాలా అసహ్యం మనకి, దరిద్రుడు వచ్చాడు రా చెప్పి మామూలుగా పైకి అనుకున్నప్పటి లోపల అనుకున్నప్పటికీ కూడా పైగా ఆహా ఎంత గొప్పవాడండి ఓహో అంటున్నామా లేదా? ఆ విడంబరం, ఆ లోపల అనుకునే భావం, పైకి ఉండేటటువంటి నవ్వు ఇదొద్దు. స్పష్టంగా స్పష్టంగా స్వచ్ఛంగా పరమేశ్వరుడు మనకి అనుకూలాన్ని చేసేటటువంటి వాడు కాబట్టి ఆ పరమేశ్వరుడు పంపగా వచ్చినటువంటి వ్యక్తిగా ఇతన్ని సంభావిస్తూ హృదయపూర్వకంగా కానీ చేస్తే మరోసారి మన ఇంటికి రావాలని అతను ఎంత ఆనందపడతాడు. అది పూజలోని పరమార్థం. పూజ అనేది ఎందుకంటే వ్యక్తిని గౌరవించే తీరు అని అర్థం. కాళ్ళు కడుక్కునేటటువంటి ఆ సందర్భంలో నీళ్ళు ఇంకా కొద్ది భక్తి శ్రద్ధలు పెరిగినటువంటి వాళ్ళు మేమే కాళ్ళు కడుగుతామండి అని చెప్పి చేసి తల మీద చల్లుకుంటారు. అదేదో వ్యక్తి పూజ కింద లెక్కించుకోకూడదు. ఆ వ్యక్తి మీద ఎంత గౌరవం అవతల కుటుంబానికి ఉంటే ఆ పాదాలకి నీళ్లు పెట్టి కడుగుతున్నారు వాళ్ళు. అందరూ కడుగుతారా? అందరికీ కడుగుతారా? కాదు కదా. అంచేత దాన్ని వాళ్ళు నా పాదాలని కడిగారనేటటువంటి అభిప్రాయంతో ఈయన అహంకారం, దర్పం, బలం ప్రదర్శించకుండా ఈయన అబ్బో వీళ్ళు ఇంత చేశారు కాబట్టి దీనికంటే నేను ఎక్కువ వీరికి ఏ విధంగా సహాయపడగలనని ఆలోచించుకుని అంత క్షేమాన్ని, అంతటి ఇష్టాన్ని చూపించగలుగుతూ ఉండాలి. వ్యాసుడు వచ్చినప్పుడు పాండవులు అలా చేసేవారు. ఆ విధానాన్ని కానీ పురాణ ఇతిహాసాల్ని పరిశీలిస్తే వ్యక్తిని ఎలా గౌరవించాలో హృదయపూర్వకంగానూ బాహ్య విధానంలోనూ మనకి తెలుస్తుంది. పూజలో పరమార్థం అది. అందుకోసం తప్ప ఆ మనసులో ఉండాలి కానీ దేవాలయానికి వెడితే వస్తుందా పూజ ఏమిట్లే, ఈ వెర్రి మాటలన్నీ మాట్లాడడం అర్థం లేనటువంటిది. ఇలా ఆచరించి తీరాలి.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా ప్రేక్షకుల ధర్మ సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు అందించినందుకు ధన్యవాదాలు.